నువ్వేమి నాలుగు నాలుగు
చపాతీలు చేస్తున్నా అమ్మ వాళ్ళ ఇంట్లో. మార్నింగ్ వచ్చాను, చపాతీలు చేస్తున్నా నైట్
పద.
మమ్మ అమ్మమ్మ
అన్నమాట.
షెట్ ఆడలేదు సార్, షెట్ ఆడతాను.
చపాతీలు వంగుతున్నాయి మంచిగా.
చేసిందా తీసేటే
మరస చపాత మమ్మీ పొంగుతాయి బాగానే మరస చపాతి.
మధ్యాహ్నం మారేసి ఆడలే అందుకని
మరస చపాత మమ్మీ.
మనం చేస్తే మినిమం అట్లా ఉంటుంది.
ఆత్మ సామాడే
ఎట్లా అంటే మంచిగా బూర పొంగినట్టు వంగుతాయి.
సాము.
నైట్ మంచిగా వస్తుంది చల్లగా గాలి. నైన్ టెన్ అవుతుంది, టెన్ నైన్ అవుతుంది టైం. హలో గాయ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ నేనైతే వీడియో అయితే పెట్టలేదు, ఇంక ఈరోజు అయితే వీడియో అయితే పెట్టేస్తా ఉన్నాను అనమాట.
అంటే మెల్లగా వేయాలి మరి ఫాస్ట్ ఫాస్ట్గా.
దాన్ని ఏం చేస్తే పెద్ద మూకుడు పెట్టి ఒక్కటిసారి బాగా తింటే అయిపోతుంది అయితే.
ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలి. నీ బొట్టు బాగానే ఉన్నది, బొట్లు మీ
ఓలే
పెసరపప్పు తెమ్మంటే అయిపోగానే కందిపప్పు కూడా తొందర ఉడుకు
రేపాట మంది ఉంటారు.
ఉంటారు మరి.
ఇయ్యాలే
రేపు హనుమాన్ జయంతి కదా, మరి ఉంటారు రేపు.
ఇయ్యాలే చేసుకున్నాను.
కట్ చేసిందా మార్కెట్? కట్ చేసినావా? అయిపోయినాయిగా, చాలా తీయకున్నాయి. అయిపోయిందా? అట్లనే తీయగా ఉంటుందా?
అన్ని సీజన్ కన్నా ఈ సీజనే బాగుంటుంది.
ఎందుకు ఎందుకు?
మామిడికాయలు ఉంటాయి కాబట్టి
ఆహా.
కొద్దిగా ఎండలు బాగా కొడతాయి.
ఇంకా ఏం లేదు. ఇంకా
బయటికి పోకండి, ఎండ ఫేస్ మొత్తం ట్యాన్ అయిపోతుంది. మమ్మీ ఏం కర్రీ?
చేపలైన ఎప్పుడు
మంట పడుతుంది.
మమ్మీ ఏం కర్రీ?
ఆలుగడ్డ వంకాయ కర్రీ, చారు, బజ్జీ.
చేపలైన ఎప్పుడు వస్తుందో నీళ్ళు.
ఇది చారు.
ఇది చారా?
కిందనే పెట్టు, కిందనే.
మమ్మీ అవేంటి?
ఇది మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ
ఆ? మిర్చి బజ్జీ.
స్వామికి నైవేద్యం.
సూపర్ వచ్చినాయి కదా.
నైవేద్యం.
నువ్వు కింద చేరేసుకున్నారు, అది ఉంటే ఒకటి ఉండాలని.
ఎన్ని అయినాయి?
అసలు మంచిగా ఉండేది.
అన్నీ అయిపోయినాయా?
కింద బంద్ చేసుకుంటాను.
నాలుగు, ఐదు, వీటితో ఆరు, ఆలుగడ్డ బజ్జీతో ఏడు, ఉప్పు ఎనిమిది, పెరుగు తొమ్మిది.
పెరుగు.
అయిపోయింది. ఎన్ని? రెండు పెట్టినట్టునా ఒకటే అడుగు. రెండు ఒకటే టీవీ.
అండ్ ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ అబ్బాయి సామి అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి సాముల ఇల్లు అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే నైవేద్యం రోజు నైవేద్యం అయితే వండామన్నమాట. వర్షం పోయిందా మళ్ళా? గాలి పెట్టింది, మళ్ళీ వర్షం పడ్డే పోయి.
మళ్ళీ మళ్ళీ ఎండ వచ్చింది, మళ్ళీ పోయింది.
ఉప్పల్లో పార్క్ అది, సిటీ ఉప్పల్లో పార్క్ అనమాట అది. వచ్చి ఆడుకున్నావు కదా ఇల్లను?
ఆడుకున్నారు రెండు సార్లు, ఒకసారి రాలేదా?
వచ్చింది, చాలాసార్లు వచ్చింది.
ఉసుకుంటే.